హలో అందరికి నమస్కారం. మామూలుగా ఇంటికాడ స్టార్ట్ చేసేవాడిని the good morning అన్నది. కానీ ఈరోజు తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో నమస్కారం స్టార్ట్ చేస్తాను. ఆల్మోస్ట్ ఈ గ్యాప్లో సుమారు ఒక 300 రూపాయలు డబ్బులు కూడా సంపాదించాను. 500 అప్పు కూడా చేశాను నేను. సంపాదించిన 300 జోబీలో ఉంది. అప్పు చేసిన 500తో గ్యాస్, బండికి పెట్రోలు రెండో పట్టుకున్నా. ఇంకా ఈ 300కి 200 సంపాదించి నేను ఎవరి దగ్గర అయితే అప్పు చేశానో వాడికి ఇవ్వాలి. చూద్దాం ఈరోజు ఏంటి సంగతులు అని చెప్పి. అట్లా కొన్ని ఫేస్బుక్ విషయాలు కూడా ఉన్నాయి, అవి కూడా సరదాగా మాట్లాడుకుందాం. సరే <laughs> బయలుదేరదామా? దేవుడు ప్రతిరోజు నువ్వు బాధపడాలి నాయనా అని చెప్పి ఒక కొత్త బాధను నా కోసం క్రియేట్ చేసి పంపిస్తున్నాడు అని అనిపిస్తుంది. 10:30 కాడ ఒక బాడుగ వచ్చింది, ఓలా బాడుగ. ఏం చేశాను, బాడిగ ఎత్తాను. బాడిగ ఎత్తినప్పటి నుంచి విపరీతమైన దగ్గు. నాకు అర్థమైంది, ఈ మధ్య బాగా దగ్గు వచ్చినప్పుడు కారంగా చికెన్ పకోడా తిన్నప్పుడు తగ్గింది కదా అని చెప్పి ఓ షాపుకు వెళ్ళి కారం వేసి శనగ ఏంచి ప్యాకెట్లు అమ్ముతుంటారు. 25 రూపాయలు ఒక ప్యాకెట్. దాన్ని తీసుకుందామని వెళ్ళాను. కానీ దీనికి ముందు నేను మీకు చెప్పాను, ఒక బాడికి వెళ్ళాను ఒక 100 రూపాయలు, రెండో బాడికి వెళ్ళాను 200, మొత్తం 300 సంపాదించాను. ఫ్రెండ్ దగ్గర అప్పు చేశాను అని చెప్పి చెప్పాను. ఆ 300 200 పై జోబులో ఉన్నాయి. 200 తీసి సర్లే 25 రూపాయల కోసం 100 యాడ్ మారుస్తామని చెప్పి ఫోన్పే చేశాను నేను. ఫోన్పే చేశాను, ఆ బాడికు వెళ్ళిపోయాను నేను. కానీ కారంగా ఉండేటువంటి శనగ గింజలు తిన్న తర్వాత దగ్గు అయితే తగ్గింది. వెళ్ళాను, డ్రాప్ చేసాను. ఆ తర్వాత ఇంకో బాడిగ ఉంది, వచ్చేసాను నేను. 10:30 కాడ ఈ బాడికి వెళ్ళింది. 11:30కు మళ్ళీ నేను తిరుపతికి వచ్చాను. వచ్చి జోబీలో చూసుకుంటే 210 రూపాయలు, రెండు 100 రూపాయల నోట్లు, ఒక 10 రూపాయల నోటు మొత్తం ఉండేటువంటిది. నేను డబ్బులు 99% పై జోబులోనే పెట్టుకుంటాను. డబ్బులు కనపడలేదు, ఏమైందో అర్థం కాలేదు. చాలా బాధ అనిపించింది. అరే కష్టపడిన డబ్బులే ఇప్పుడు గేమ్ కేసు పోగొట్టుకున్నా ఇంక దేనికన్నా పోయింటా అంటే మనకు తెలిసిపోతే డబ్బులు బాధ ఉండదు. ఛ పలానా దానికోసం పోయినాయని చెప్పి చాలా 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 బాధపడ్డాను. ఆడ షాప్ కనిపిస్తాను కదా, ఆ షాప్ కాడ ఎంత పోయిందని వెతికాను నేను, ఎక్కడా దొరకలేదు. గంట అయిపోయింది కదా, ఇంకా దీని గురించి వదిలేద్దామని చెప్పి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ ఒకటి కొనుక్కున్నా. వాటర్ బాటిల్ ఒకటి కొనుక్కొని ఎందుకో నా లెఫ్ట్ సైడు కింద జోబీలో చేపెట్టాను నేను. ఆ 210 రూపాయలు జోబీలో ఉన్నాయి.
భగవంతుడా, బతికించినావు స్వామి నువ్వు. నిజంగానే చాలా బాధపడిపోయానే, 210 రూపాయలు పోయినాయని చెప్పి అంత టెన్షన్ పడ్డ నాకు మనసుకైతే నిజంగా బాగా రిలీఫ్ అనిపించింది. అది ఇప్పుడు జరిగిన ఒక చిన్న సంఘటన. మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఈ ఎయిర్పోర్ట్కి రావడంలో కొన్ని ఇబ్బందులు కూడా పడాలి. అబ్బా, బండి మూమెంట్ సరిగా లేకుండా గుద్దుకుంటుంది. ఈ ఎయిర్పోర్ట్కి రావడంలో ఈరోజు కొన్ని ఇబ్బందులు కూడా పడ్డాను నేను నిజంగానే. కానీ ఇక్కడ ఏదైనా చెప్పాలి అని అనుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదే టోల్ గేట్. ఇక్కడే 30 రూపాయలు కట్టాల్సింది. ఈ అర్ధరాత్రి టైంలో వస్తే వాళ్ళు ఉండరు, ఆ 30 రూపాయలు సేవ్ అవుతుంది. 30 రూపాయలు సేవ్ అయింది అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది కదా, అది మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది. బాగా అర్జెంటుగా పాస్ వస్తుంది. 16 కిలోమీటర్ల నుంచి అర్జెంటుగా పాస్ వస్తానా సరే ఓపిక పట్టుకొని వచ్చాను. దాని గురించి పాస్ పోసుకొని చెప్తాను. ఇది కూడా చెప్పాలా అంటే రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకు ఈ పాస్ ఇంపార్టెంట్ అన్నది అర్థమవుతుంది. ఫస్ట్ సైడ్కి ఆపుతాను, మళ్ళీ మాట్లాడతాను. పాస్ పోసుకోవడం పెద్ద విషయమా, దాంట్లో అంత ఇంపార్టెంట్ ఏముంది అని చాలామంది అనుకోవచ్చు, అది కూడా మాకు చెప్పాలా అని చెప్పి. కానీ ఆ పాస్ వల్ల నేను కొన్ని వేల రూపాయలు నష్టపోయినా, నిజంగానే వేల రూపాయలు. ఎందుకంటే కరెక్ట్గా పాస్ పోసుకుందామని చెప్పి ఫోన్ జోబులో పెట్టుకొని ప్యాంటు జిప్పు తీస్తామని చూసినావా, అప్పుడు వస్తుంది బాడుగా, ఫోన్ ఎత్తకపోతే మిస్ అయిపోతుంది. అలా వచ్చిందనమాట. పాస్ పోసుకుందామని వెళ్తే బాడుగ వచ్చింది. టాకా టకా అని చెప్పి ఎత్తుకునిందానా, టాకా టకా అని చెప్పి ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. వాడైతే 470 రూపాయలు ఫోన్పే చేశాడు, చాలా హ్యాపీ. కానీ ఎక్కడ అంత అర్జెంట్ ఏముంది, ఒక సెకండ్ పోసుకొని మళ్ళీ పోయిండొచ్చు కదా అని మీకు అనిపిస్తుంది. కానీ బస్ స్టాండ్ ఏరియాలో నుంచి, అంటే తిరుపతి బస్ స్టాండ్ నుంచి తిరుపతి ఎయిర్పోర్ట్కు మామూలుగా వచ్చేది 250 రూపాయలు, లేకుంటే 280 రూపాయలు వస్తుంది. సరే, మనం 280 అనుకుందాం. నైట్ టైం కాబట్టి ఇప్పుడు 470 రూపాయలు వచ్చింది. కస్టమరు వేరే ఆటో డ్రైవర్ ఎవరితో మాట్లాడినా, ఈ స్టాండ్ వాళ్ళు మాట్లాడితే, సార్ 470 రూపాయలు వచ్చిందా, సరే సార్ సేమ్ ప్రైజే మాకు ఇచ్చేయండి మేము వస్తాము అంటారు. ఒక్కసారి స్టాండ్ వాళ్ళు మాట్లాడినారంటే నిర్దాక్షిణ్యంగా రైడ్లు క్యాన్సిల్ అయిపోతాయి. కాబట్టి పాస్ పోసుకోవడం పక్కన పెట్టేసి అంత అర్జెంటుగా పరిగెత్తి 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 బాడి కోసం వెళ్ళాను. ఎందుకంటే 470 రూపాయలు అంటే కొన్నిసార్లు ఒక రాత్రి మొత్తం 12 గంటలు డ్యూటీ చేసినా కూడా 470 రూపాయలు ముఖం చూడని రోజులు చాలా ఉన్నాయి. అలాంటిది ఒక బాడీలో వస్తా అంటే అప్పుడు పాస్ పోసుకోవడం ఇంపార్టెంటా, బాడీ పోవడం ఇంపార్టెంటా అంటే నాకు బాడీగా ఇంపార్టెంట్ అనిపించింది. అబ్బా, కడుపంతా ఉబ్బిపోయి కడుపంతా ఒక రకంగా నొప్పి వచ్చేసింది. అంత ఇబ్బంది పడ్డాను అనమాట. మీరు మన పాత వీడియోస్ చూస్తున్నా లేకుంటే ఈ ఛానల్లో పెట్టినటువంటి మొదటి వీడియో చూస్తుంటే కూడా మీకు ఇది అర్థమై ఉంటుంది, ఈ పాస్ పోసుకునేటప్పుడే బాడీలు వస్తాయి అనేటువంటి నా ఏడుపు నా బాధ అన్నది. ఎనీవే, ఇంతకీ మన వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఏదో నా డైరీ నేను రాస్తాను, మీకు నచ్చి మీరు చూస్తే భవిష్యత్తులో డబ్బులు వస్తాయి, మీకు నచ్చకున్నా మీరు చూడలేదా జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. ఈరోజు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే ఫేస్బుక్ మానిటైజేషన్ కోసం అప్లై చేశాను. అది వచ్చిందనా ఎక్కువగా నేను రాజకీయాల గురించి మాట్లాడడం వల్ల ఫేస్బుక్ మానిటైజేషన్ అయితే సక్సెస్ఫుల్ అయింది. అంటే అప్లికేషన్ అయితే సెండ్ అయిపోయింది. వాళ్ళు మనకు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు అనేటువంటి విషయం అయితే తెలియదు. యాక్సెప్ట్ చేసేట మెయిల్ వస్తే హ్యాపీ. ఇంకటి నుంచి ఏ కేటగిరీకి ఆ కేటగిరీ సపరేట్గా ఫేస్బుక్లో పెట్టేటువంటి వీడియోస్ అన్నీ ఈ రాజకీయాలకు సంబంధించి వీడియోసే చేద్దామని అనుకుంటాను. ఎందుకంటే రాజకీయాలకు సంబంధించి చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి బా. కాబట్టి తిట్టే వాళ్ళు కూడా అట్లా తిడుతున్నారు, పచ్చి పచ్చి పచ్చిగా, దారుణం అంటే దారుణం. కానీ నేను ఏం చేసినా డబ్బులు సంపాదించాలనే చేస్తాను. నేను డబ్బులు సంపాదించడానికి ఒకడు నన్ను పచ్చిగా తిట్టేది ఉపయోగపడుతుందంటే నేను హ్యాపీ, నాకు వచ్చే నష్టం ఏం లేదు. ఇప్పుడు ఒకడు నీ అమ్మని దెంగ అని తిట్టినంత మాత్రాన అమ్మ దగ్గరకు వచ్చేదేం లేదు కదా. అది రియాలిటీ. నాకు రియాలిటీ తెలుసు కాబట్టి నాకు వచ్చే నష్టం అయితే ఏం లేదు. నాకు కావాల్సింది నా పరిస్థితి బాగుండడానికి, నా కుటుంబం బాగుండడానికి డబ్బులు కావాలి. ఆ డబ్బుల కోసమే అది యూట్యూబ్ చేసిన ఫేస్బుక్ చేసిన. రేణిగుంట రైల్వే స్టేషన్ కాడ అల్లం టీ బాగుంటుందని వచ్చాను. కానీ షాపులన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఆర్టీసీ బస్సులు మాత్రం నిలబడుకున్నాయి. ఏం చేద్దాం, సరే ఫస్ట్ ట్రైన్ ఉందా లేదో చూసుకొని లేకుంటే తిరుపతికి వెళ్ళిపోవడమే. 1 గంటకు ఎయిర్పోర్ట్కి వచ్చి 1:15కు అంటే 1:12కు రేణిగుంట రైల్వే స్టేషన్కి వచ్చి ఇప్పుడు టైం 2 అవుతుంది. ఖాళీగా పోతా.
ఎవ్వరు లేరు ఆటోలో, నేను ఒకడే. రెండు బాడీలు వచ్చాయి కానీ రెండు యాక్సెప్ట్ అవ్వలేదు. ఎందుకో కొంచెం బాధ అనిపించింది. సరే పర్లేదులే, కానీ రిటర్న్ ఏదైనా పడితేనే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రిటర్న్ పడితేనే జోబులో ఏదైనా డబ్బులు మిగులుతాయి. ఇట్లా ఖాళీగా తిరుగుకుంటే 5 పైసలు లాభం లేదు. కానీ ఏం చేద్దాం, ఏం చేయలేం కదా, మన అదృష్టం ఇంతే అని అనుకోవాలా. ఇంతకు ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళి రేణిగుంటకు వచ్చి ఖాళీగా వచ్చాను. ఇప్పుడు మళ్ళీ రేణిగుంటకు పోయి ఖాళీగా పోతాను. రేణిగుంట నుంచి తిరుపతి 10 కిలోమీటర్లు. అప్పుడే 10 కిలోమీటర్లు ఖాళీ, ఇప్పుడు 10 కిలోమీటర్లు ఖాళీ. పొరపాటున ఈ రెండు బాడుగలు పడి ఉంటే తక్కువలో తక్కువ ఒక 500 నుంచి 600 రూపాయలు డబ్బులు వచ్చేది. కానీ ఈ 2 సార్లు ఖాళీగా రావడం వల్ల ఏమీ లేకుండా అయిపోయింది. ఏం చేద్దాం, కానీ ఏం జరిగినా పర్లేదు. ఎక్కడ చూడు పోలీసు వాళ్ళు ఎక్కువగా ఆటో కాగితాలు చెక్ చేస్తున్నారు. రేపైనా కనీసం వెళ్ళి బజాజ్ షోరూమ్కి వెళ్ళి కాగితాలు తెచ్చుకోవాలి. నా మతి మరుపుకు మర్చిపోయి ఇంత ఇబ్బంది అవుతుంది. పొరపాటున నన్ను ఆపితే వాళ్ళకి ఆటో ఇచ్చేసి వెళ్ళిపోవాల్సింది అంతే. మళ్ళీ బీ షోరూమ్కి పోయి కాగితాలు తీసుకొని మళ్ళీ ఇస్తే మళ్ళీ అయినా కూడా ఫైన్ కట్టించుకొని మళ్ళీ ఆటో రిలీజ్ చేస్తారు. ఏం చేద్దాం, తమ్ముడు పడుకో ఉన్నాడు, దీన్ని కొంచెం నిద్రలేద్దాం. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా ఐఐటి తిరుపతి. జస్ట్ ఇది ఒక చిన్న రోడ్డు మాత్రమే, ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. ముందుకు వెళ్ళి మనం మాట్లాడుకుందాం. ఓలాలో బాడికి వచ్చింది, దాన్ని దించుదామని చెప్పి ఏర్పేడుకు వచ్చాను. దించేసి ఇప్పుడు రిటర్న్ అవుతానన్ను. మిగిలిన విషయాలు కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడదాం. ఏర్పేడు నుంచి 23.5 కిలోమీటర్ ఉంది. నైట్ టైము నేను ఏర్పేడుకు వచ్చి చాలా రోజులు అయిపోయింది. ఇక్కడ ఐఐటి ఉంది, ఆ ఐఐటికి బాడీలు వస్తాయి. ఇప్పుడు ఓలాలో వచ్చాను కదా, 470 రూపాయలు, 24 లేకుంటే 26 కిలోమీటర్లు వస్తుంది. 26 కిలోమీటర్లకు 470 రూపాయలు. కానీ ఉబర్లో 12 కిలోమీటర్లకు ఎయిర్పోర్ట్కి అప్పుడేగా మనకి ఎంత వచ్చింది, 480 రూపాయలు. అబ్బా, నిజంగా నాకు తెలిసి ఈ బాడీకి అయితే వేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను 24 కిలోమీటర్లు వచ్చాను చూసినావా, ఈ 24 కిలోమీటర్లు ఖాళీగా పోవాలి, నిజంగానే ఖాళీగా ఖాళీగా పోవాలి.
వేస్ట్ అంటే మామూలు వేస్ట్ కాదు. ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి చూద్దామని వచ్చాను నేను. వచ్చిన తర్వాత పెద్ద బొక్కే పడింది. అప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చాము, ఖాళీగా పోయినాము. రేణిగుంటకు వచ్చాము, 10 కిలోమీటర్లు ఖాళీగా పోయినాము. ఇప్పుడు ఏర్పేడుకు వచ్చాము, 26 కిలోమీటర్లు. ఇప్పుడు సేమ్ 26 కిలోమీటర్లు ఖాళీగా పోయేటువంటి పరిస్థితి. ఒకవేళ భగవంతుడు ఏమన్నా దయ తెలిచి రేణిగుంటలో ఏదైనా బాడిగిస్తే మాత్రం కొంచెం అదృష్టంగా ఫీల్ అవ్వచ్చు. అది కూడా లేదనుకో, నిజంగా ఈరోజు రాత్రి వేస్ట్ అయిపోయినట్టే. ఇక్కడ నేను ఏమంటా అంటే, ఎక్కడికైనా పోయినప్పుడు అక్కడ నుంచి రిటర్న్ బాడుగ పడితేనే మనకి ఏదైనా హెల్ప్ అవుతుంది. రిటర్న్ బాడుగ పడకపోతే మనకు 5 పైసలు హెల్ప్ అవ్వదు. దానివల్ల నష్టం తప్ప ఉపయోగం లేదు. పగులైతే ఎయిర్పోర్ట్కి పోయో రేణిగుంటకు పోయో వెయిట్ చేసి బాడిగ వేసుకుని పోవచ్చు. ఇప్పుడు టైం 5:10 అవుతుంది. ఇప్పుడు ఏం బాడిగ దొరుకుతుంది ఏంటి అనే విషయాలు అయితే ఏమీ తెలియదు. చూద్దాం ఏంటో. నాకైతే అసలు మాటలు రావడం లేదు. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాను తెలుసా? 600 నుంచి 700 ఎక్స్పెక్ట్ చేస్తాను, కానీ వచ్చింది 470 రూపాయలు. కానీ వాళ్ళకు కొంచెం ప్రేమ ఎక్కువైపోయి 500 అయితే ఇచ్చారు. కనీసం అంటే ఒక 600 వచ్చుంటే హ్యాపీ అబ్బా. కనీసం రిటర్న్లు అన్నా బాడీ పడితే అప్పుడన్నా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. అబ్బా, టైం 5:30, ఇంటికి వెళ్ళిపోతాను. బాగా ఒళ్ళంతా అన్ఈజీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక 15 కిలోమీటర్లు ఇంటికి. ఇది సంగతి. రేణిగుంట నుంచి ఇప్పుడైతే ఏం బాడుగలు లేవు, అన్నీ ఆఫ్ చేసేసాను. ఇంకా సంపాదన విషయంకి వస్తే నిన్న మనం ఫస్ట్ తమ్ముని దగ్గర 500 అప్పు చేసాం కదా, వాడికి 500 పంపించేశాను. బండి బాడిగ 500 పంపించేశాను, 1000 రూపాయలు. పోతే నా జోబీలో 800 ఉంది, 1800. గేమ్కి ఒక 100 వేసాను, 1900. ఇది ఈరోజు ఆదాయం వివరాలు. ఎనీవే, ఇంతవరకు చూసేందుకు thank you, thank you very much. Okay, ఉండదా, బాయ్.